జిల్లాలో చేతి వృత్తిదారులు అన్యాయమైపోతున్నారని, పీఎం విశ్వకర్మ యోజన ద్వారా పనిముట్లు అందజేయటంలో అధికారులు అలసత్వం ప్రదర్శించారని జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్యచారి అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు వినతిపత్రం సమర్పించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మేము శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున అధ్యక్షులు కాజన వెంకటశేషాచారి, మా కమిటీ అంతా కూడా ఈరోజు ఇచ్చేశారు. విషయం ఏంటంటే, ఈ మధ్య పీఎం విశ్వకర్మ యోజన అనే సెంట్రల్ గవర్నమెంట్ స్కీము ప్రధానమంత్రి మోడీ గారు ప్రతిష్టాత్మకంగా చేతి వృత్తిదారులకు పనిముట్లు ఉచితంగా ఇచ్చేదానికి, అలాగే స్వయం ఉపాధి అవకాశాలకి బ్యాంకు రుణాలు ఇచ్చేదానికి ఆ పథకాన్ని ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేడో తేదీన ఆ ప్రవేశపెట్టిన పథకానికి మేమంతా కూడా ప్రతి ఒక్క చేతి వృత్తిదారులందరికీ కూడా అవగాహన కల్పించి ప్రభుత్వం చేతి పనిముట్ల వారికి పనిముట్లు అందజేస్తుంది, బ్యాంకు రుణం అందజేస్తుంది, అదేవిధంగా ఒక స్టైఫండ్ కింద కూడా కొంత అమౌంట్ ఇస్తుంది. ఇలాంటి ఉపాధి అవకాశాలు ఆ స్కీమ్లో ఉందని చెప్పి మాకు ప్రభుత్వ అధికారులు, ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ జిఎం గారు, అలాగే స్కిల్ డెవలప్మెంట్ సార్లు, బ్యాంక్ ప్రభుత్వ అధికారులు ఎప్పుడైతే చెప్పారో వాళ్ళ మాట మేరకు మేమంతా కూడా జిల్లా వ్యాప్తంగా అనేక సమావేశాలు, ప్రోగ్రాంలు పెట్టి కొన్ని వేల మందిని ఆ స్కీమ్లో చేర్పించడం జరిగింది. ఈరోజు వడ్రంగి పనిచేసే వాళ్ళైతేమి, కార్పెంటర్లు అయితేమి, స్వర్ణకారులు అయితేమి, టైలరింగ్ అయితేమి, మిగతా దోబీ వాళ్ళైతే అనేక రకాల పద్దెనిమిది రకాల కుల సాంప్రదాయ వృత్తులకి పీఎం విశ్వకర్మ యోజన పనిచేస్తుంది. మా కుల వృత్తుల్లో స్వర్ణకారులు, వడ్రంగి పనిచేసేవాళ్ళు, కొలిం పనిచేసేవాళ్ళు, శిల్ప పనిచేసేవాళ్ళు, ముఖ్యంగా వీళ్ళందరూ కూడా కొన్ని వేల మంది దగ్గర మేము అప్లై చేసుకుంటే ఈ రోజుగా ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా ఎలాంటిది పనిముట్లు కానీ, బ్యాంకు లోన్ కానీ, స్టైఫండ్ కానీ, కనీసం వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్లో ఏర్పాటు చేసి ట్రైనింగ్ కానీ, కనీసం అసలు ఎంతమంది అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఒక పిలుపు అనేది లేకుండా, ఎలాంటి మెసేజ్ కూడా లేకుండా నిర్వీర్యంగా ఈరోజు మన జిల్లా యంత్రాంగం తయారైంది. కనీసం ఏ అధికారి దగ్గరికి పోయినా కూడా మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అంటున్నారు. డిఐజీ డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ కాడికి పోతే మా వరకు మేము చేసాం, మాకు సంబంధం లేదంటున్నారు. స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ కాడికి పోతే మాకు సంబంధం లేదు అంటున్నారు. ఈ రోజు కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా పిలిపించి మా మా ఎంతవరకు చేస్తాం అంతవరకు చేస్తాం సార్ అంటున్నారు. మేము ఇన్ని రోజులుగా దాన్ని ఎంతో మంది చేతి వృత్తిదారులందరూ కూడా ఆ పనిముట్లు వస్తాయి, బ్యాంకు రుణం వస్తాయి ఎదురు చూస్తామంటే ఈ రోజుకి మన యంత్రాంగం పనిచేయకుండా మమ్మల్ని ఆశాజనకం ఎలాంటి, ఎందుకంటే ఎన్నోసార్లు తిరిగాం కలెక్టర్ చుట్టూ కూడా, ఆ డిఐజీ సార్ చుట్టూ చుట్టూ తిరిగాం, ఎక్కడ తిరిగినా కూడా మాకు పని కావడం లేదు. దయచేసి కలెక్టర్ గారికి వినియోగించుకుంటున్నాం. ఈరోజు మాకు చేతి వృత్తి పందాలకి ఏదైతే ఆ స్కీమ్ పీఎం విశ్వకర్మ స్కీమ్ ద్వారా మాకు లభించే ఆ పనిముట్లు కానీ, బ్యాంకు రుణాలు కానీ వెంటనే మాకు అందించే ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.